మోడల్స్ అయితే పండగ స్పెషల్ అండి. నిజం చెప్పాలంటే చీర కట్టుకుంటే పండగ వచ్చినట్టే అనమాట వాళ్ళ ఇంట్లో.
ఓహ్! చాలా బావుందండి అసలు కలెక్షన్. హ్మ్.
ఎందుకంటే ఎంతో బ్యూటిఫుల్ కలెక్షన్, మల్టీ కలర్స్ తో స్ప్రే డిజైన్ తో కింద కలంకారీ డిజైన్ తో లేటెస్ట్ కలెక్షన్ ఇచ్చాడు. 1500 రూపాయలు ప్యూర్ ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్స్ ని కేవలం 650 రూపాయలకి ఇచ్చాడండి. వైలెట్ కలర్ గ్రీన్ కాంబినేషన్ కి ఆరెంజ్ ఫ్యాంటా కలర్ ఇచ్చాడండి.
హ్మ్.
చాక్లెట్ కలర్ బ్లూ కాంబినేషన్ కి గోల్డ్ ఇవ్వండి. ఇదంతా వైట్ కాంబినేషన్.
ఓకే.
శారీ కడితే కలర్ఫుల్ గా ఉంటది. పల్లో డార్క్, బ్లౌజ్ డార్క్, కింద బార్డర్ డార్క్, సూపర్ గా ఉంది.
వైట్ మీద కలర్ మ్యాచింగ్ వచ్చింది మనకి.
ఎస్ అని వైట్ లాగా కనబడుతుంది, కలర్ఫుల్ గానే ఉంటది శారీ, కలర్ఫుల్ గా కలర్స్ గానే ఉంటాయి.
హ్మ్. అవును.
ఇది ఎమరాల పచ్చ కలర్ బార్డర్, గ్రీన్ కలర్ కి ఎల్లో కాంబినేషన్ కి మెరూన్ బార్డర్.
ఓకే. హ్మ్.
చూడండి madam, chocolate colour ash colour border కి చిలక పచ్చ, లావెండర్ కలర్ వైలెట్ కలర్ కి ఎల్లో కాంబినేషన్. సూపర్ గా ఉందండి. Matching full dark violet green, కింద డార్క్ చిల్లీ రెడ్ కాంబినేషన్. కింద ఒక్కసారి బార్డర్స్ చూపించండి మేడం. మనం ఇచ్చే కలెక్షన్ ఏంటి, తక్కువ బడ్జెట్లో లేటెస్ట్ కలెక్షన్ చేస్తున్నా. ఆడపిల్లలు కనుక స్టూడెంట్ 20 ఇయర్స్ కానించి డ్రెస్ అప్ అవ్వండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంత ఇదిగా చక్కగా చెప్తాను. మీ అందరి సపోర్ట్ మాకు కావాలా, మీ అందరు మా కస్టమర్లు. మీరు సక్సెస్ అవ్వాలి బిజినెస్లో. మీరు సక్సెస్ అయ్యి మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఒరిజినల్ ఒరిజినల్ జైపూర్ జార్జెట్ అండి. ఇవన్నీ జైపూర్ నుంచి డైరెక్ట్గా వస్తే 2000 అమ్ముతున్నారండి. షోరూముల్లో 2000 అమ్ముతున్నారు. మనం ఇచ్చేది కేవలం 650 రూపాయలు. సార్ ఎంత వరకు అమ్మచ్చు అంటే 1000 రూపీస్ ఈజీగా అమ్మచ్చండి.
హ్మ్.
మీకు లేదు అంటే ఈజీగా 1000 రూపాయలు అమ్మచ్చు, కేవలం 650 రూపాయలు. ఇది హోల్సేల్గా ఇట్లా 6 చీరల ప్యాకింగ్ తీసుకున్న రేట్ అండి. చాలా బాగుందండి. వీళ్ళ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే మెయిన్ ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి. నేను చెప్పేది జెన్యున్గా చెప్తున్నానండి. శారీ బాగుంది, క్వాలిటీ బాగుంది, స్మూత్గా ఉంది, ప్యూర్ జార్జెట్స్, డిజైనరీ ప్యాటర్న్. బా ఏముంది మేడం, చాలా లుకింగ్ ఉంది.
ఓహ్! చాలా బావుంది సార్ అసలు ఓపెన్ చేసే శారీ.
పెద్ద ప్రముఖ కంపెనీలు అండి.
హ్మ్.
జైపూర్లో పెద్ద పెద్ద ఫ్యాక్టరీకి వెళ్ళి తీసుకొస్తాము. 2000 అమ్మే ప్యూర్ ఒరిజినల్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ అనమాట.
ఓకే. మనకి బ్లౌజ్ అంటూ ప్లెయిన్ వస్తది.
ఎస్, కలంకారీ డిజైన్ ఇస్తాడు మొత్తం, అంబారీ డిజైన్లు, ఫ్యాన్సీ డిజైన్లు. ఇదిగోండి మేడం.
ఇది మనకి పల్లో పార్ట్.
ఎస్, ఓకేనా?
హ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేడీస్ అందరు ఇష్టపడే మోడల్ అండి. Pure original original Kalamkari georgette.
హ్మ్.
అబ్బాబ్బా సూపర్, ఫిదా అవ్వాల్సింది ఎవరైనా ఈ చీరలు చూస్తే. అచ్చంగా కలంకారీ డిజైన్స్ లేటెస్ట్ డిజైన్ అండి. చిన్న కాంట్రాస్ట్ మ్యాచింగ్, చిన్న half inch piping border, gold zari. చూడండి మేడం, కింద బార్డర్ చూడండి, చిన్న హాఫ్ ఇంచ్ గోల్డ్ జరీ. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ రేట్ అండి, 650 రూపాయలు.
650.
అమ్ముకున్న వాళ్ళకి నేను ఇచ్చేది హోల్సేల్ రేటు కేవలం 650 రూపాయలు. ఉల్లిపట్టు కలర్కి నావీ బ్లూ, పిస్తా గ్రీన్కి డార్క్ నేరేడు పండు కలరు, చిక్కు కలర్కి వచ్చేసి maroon colour combination, sky blue colour dark matching, lemon yellow colour.
హ్మ్.
చూడండి ఫ్యాన్సీ షేడ్, ఇది గోపి కలర్ అంటారండి. ఇది ఎల్లో మ్యాచింగ్ లాగా ఉంది, ఎల్లో కాదు గోపి కలర్. కింద గ్రీన్ బార్డర్, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. కేవలం మన ఇచ్చేది 650 రూపాయలు.
బ్లౌజ్ చూపించండి ఒకసారి.
ఓకేనండి, జస్ట్ ఒకటి పై పైన ఓపెన్ చేద్దాం. శారీ అంతా ఓపెన్ చేయడం ఫోల్డింగ్ రాదు.
ఓకే అండి. Okay sir.
కానీ మనం ఇచ్చే రేట్ అయితే మాత్రం చాలా ధూమ్ ధామ్ అయిపోవాలండి వాళ్ళకి. సరుకు అమ్ముకున్న వాళ్ళకి అన్న సరుకు అయిపోయిందన్న బాగుంది సరుకు కూడా అనుకోవాలి, అలాంటి ఐటమ్ ఇస్తున్నా.
మనకి బ్లౌజ్ అంటూ ప్లెయిన్ వచ్చింది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ మేడం, ఇది ప్లెయిన్ బ్లౌజ్.
హ్యాండ్స్‌కి గోల్డ్.
శారీ ఇదిగోండి, పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్.
హ్మ్.
ఓకే, మీకు వీడియోలో కనిపిస్తుంది లేదు, డిజైన్ అయితే ఉందండి. డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు, ఎక్సలెంట్గా ఉంది మ్యాచింగ్. కేవలం మనం ఇచ్చేది ఎంత అండి, 650 రూపాయలు.
మంచిగా ఇచ్చారు. హ్మ్.
వీటి విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టండి. బయట షాపుల్లో 1000 రూపాయలు తక్కువ అమ్మరు, డౌటే లేదు దానికి. 1000 రూపాయలు తక్కువ అమ్మరు. ఆ చీరలు మనం కేవలం 650 రూపాయలకి ఇస్తున్నాం. స్టాక్ అయితే రెడీగా ఉందండి, 100 చీరలు రెడీగా ఉంది. ఇలా సెట్ వైజ్గా వస్తుందండి.
ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్ వైజ్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు వీడియోలో పలానా చూసారో మాకు కూడా తెలియదు, చాలా వీడియోలు పెడుతున్నాం మేము.
అవునండి.
హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఏ చీర అయినా సరే 650 రూపాయలు. ఇట్లా ప్యాకెట్ వైజ్ ఎక్కువ రావండి, 6 చీరలు వస్తాయి. ఈ 6 చీరలు తీసుకున్న వాళ్ళకి మీకు చాలా తక్కువ ప్రైస్ 650 చొప్పున ఇస్తున్నా. జైపూర్ నుంచి వస్తాయండి. జైపూర్ బాందిని శారీస్, కింద అంబారీ డిజైన్లు, కలంకారీ నెమళ్ళతో ఫ్యాన్సీ డిజైన్స్, లేటెస్ట్ మోడల్ చాలా బాగుందండి. తీసుకున్న ప్రతి కస్టమర్ ఫిదాయండి. అందరూ బాగున్నాయి సార్ కలెక్షన్ అన్నారు. ఎందుకంటే రేటు తగ్గించేస్తున్నా. జైపూర్ నుంచి తెప్పించే ప్యూర్ ఒరిజినల్ జార్జెట్స్ ఏదైనా 650 రూపాయలు. సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. ఇది హోల్సేల్గా ప్యాకెట్ లెక్క తీసుకున్న రేటు.
ఓకే.
6 చీరలు ఇంటూ 650 రూపాయలు. ఓకేనా? డార్క్ ఇదిగోండి, బ్లాక్ కలర్కి ఎమరాడ పచ్చ, మెరూన్ కలర్కి ఎల్లో కాంబినేషన్, చాక్లెట్ కలర్కి గ్రీన్ కాంబినేషన్, ఫ్యాంటా కలర్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. బాటిల్ గ్రీన్కి బచ్చల పండు, డార్క్ కాఫీ కలర్ అండి. ఇది నలుపు కిందే లెక్కేసుకోండి. కాఫీ కలర్లో డార్క్ మ్యాచింగ్ గోల్డ్ స్పాట్. అబ్బాబ్బా ఏం ఉన్నాయండి శారీస్ మేడం. నేనైతే జెన్యున్గా చెప్తానండి, వీళ్ళు పెట్టిన పెట్టుబడికి దానికి తగ్గ న్యాయం చేస్తున్నానండి. మంచి లాభాలు తీస్తారు. 1100 అమ్ముతున్నారండి అపార్ట్మెంట్లో కానీ రీసేల్ కస్టమర్లు వాళ్ళకి అన్న బాగుందన్న సరుకు మంచి లాభాలు తీసిన వాళ్ళే చెప్తున్నారు. మీరు ఎంతైనా అమ్ముకోండి, మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తున్నా. జైపూర్లో ఎలా ఐటమ్ దొరకాల, క్లాత్ నచ్చాలా, ఎన్ని కొలతలు కూడా పెద్ద పెద్దవి అండి. 5.5 మీటర్ చీర, blouse 5.5 metre sari, blouse separate, designs original original bandhani శారీస్లో జార్జెట్ ఐటమ్ అండి. ఇది ఫ్యాన్సీ అండి. ఇది పార్టీ వేర్కి ఫంక్షన్స్కి డ్రై వాష్గా వాడతారు. ఓకేనా?
ఓకే అండి.
మేడం? చీర మొత్తం ఇట్లా బాందినితో వచ్చి కలంకారీ డిజైన్ వచ్చి చిన్న గోల్డ్ జెరీ పైపింగ్ ఇస్తాడండి. సూపర్గా ఉందండి. ఎవరైనా ఈ చీరలు చూస్తే ఫిదా అవ్వాల్సిందండి, అలాంటి కలెక్షన్ ఇస్తున్నా.
ఇది వచ్చి మన బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది పల్లో పార్ట్ మేడం, ఇదంతా పల్లో పార్ట్ ఇచ్చాడు. మొత్తం కలంకారీ డిజైన్లో ఫోల్డింగ్ చేసింది కదా, మళ్ళీ పేపర్ ఎంత పోయిందని Piping చూపిస్తున్నా మేడం.
Okay sir.
ఓకేనా? కేవలం మనం ఇచ్చేది 650 రూపాయలు.